హలో అండి, కొత్త స్టాక్ అయితే వచ్చింది మళ్ళీ.
ఈ అన్ని సినిమా వచ్చింది.
చినిగిపోయి వచ్చింది అది. దేవుని దయవల్ల చీర ఒక్క చీర కూడా పోకుంటే సరే.
వాడు కావాలంటే సీసీ కెమెరా చూపిస్తాను. ఎందుకన్నా మంచిది, మనం చూసుకోవాలి.
అంతేలే. న్యూ మోడల్ శారీస్ అయితే తెప్పించాను. పట్టు శారీస్లో సెమీ పట్టు శారీస్ కూడా తెప్పించాను చూడండి. ఇవన్నీ పట్టు టైప్ శారీస్. ఇవన్నీ న్యూ శారీస్, న్యూ మోడల్స్. చాలామంది బాక్స్ ఐటమ్ కూడా అడుగుతున్నారు. బాక్స్ ఐటమ్ తెప్పించామా బా?
ఉంది.
చాలా మంచి శారీస్ అనేది ఈసారి అయితే నేను పట్టేశాను. ఈ శారీస్ మళ్ళీ అడిగారు చాలామంది, సో అందుకే ఈ శారీస్ కూడా తెప్పించాను. సో బాక్స్ ఐటమ్, బాక్స్ ఐటమ్ అని చాలామంది అడుగుతున్నారు. సో బాక్స్ ఐటమ్ శారీస్ కూడా తెప్పించాను నేను. సూపర్ క్వాలిటీ కొత్త స్టాక్ అనమాట, ఈరోజే వచ్చింది. ఎన్ని ఉన్నాయి ఆ బాక్స్లో చూడు, లూజ్ ఉంది, వదులుంది బాక్సు.
ఆరు ఉంటాయి.
సో అందరూ ఈ జార్జెట్లో అడుగుతున్నారు కదా ఈ ప్యాటర్న్లో, సో వాళ్ళ కోసం కూడా తెప్పించాను అనమాట. సో ఇవన్నీ పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్. అంతేనా, అయిపోయినాయా? ఇవన్నీ సెమీ పట్టు శారీస్ అండి.
ఆన్ చేసి, ఆన్ చేసినావా? హలో అండి, చూడండి ఎన్ని ఐటమ్స్ తెప్పించానో, ఎన్ని మంచి మంచి శారీస్ తెప్పించాను అనమాట. మళ్ళీ పర్టికులర్గా ఈ శారీస్ వచ్చి, ఈ శారీస్ చాలా మంది అడుగుతున్నారండి, లాట్స్ ఆఫ్ మెంబర్స్ అడుగుతున్నారు. చక్కగా అందుకో బాట. ఈ శారీస్ వచ్చి చాలా మంది అక్క రీస్టాక్ చేయిస్తారా, రీస్టాక్ చేయిస్తారా అని చాలా మంది అడిగారు. సో మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి శారీస్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి త్వర త్వరగా బుక్ చేసుకోండి, ఓకేనా? అన్ని కలర్స్ ఫటాఫట్ అయిపోయినాయి, ఒక్క హాఫ్ అన్ అవర్కి అయిపోయినాయి. మళ్ళీ కావాలంటే నేను మళ్ళీ తెప్పించాను అనమాట ఈ శారీస్, ఓకేనా? ఇంకోటి ఏంటంటే పట్టులు కూడా తెప్పించాను అనమాట ఈసారి నేను. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్, అంటే చాలా మంది పట్టు, మా పట్టు కొనలేము మేము, పట్టు కట్టలేము అబ్బా అనేటోళ్ళు కూడా కొనొచ్చు అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా సూపర్ అంటే సూపర్గా ఉంది పట్టు శారీ. చాలా అంటే నేను జస్ట్ అలా విప్పి చూపిస్తాను, ఎందుకంటే ఇది మడత వేసుకోవడం చాలా కష్టము. ఎక్సలెంట్ అనమాట, అసలు చాలా అంటే చాలా బాగుంది పట్టులో. చూడండి దీని కాస్ట్ ఎంత ఏంటి అనేసి నేను షార్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు ఆగలేమక్క, ఈ శారీ అయిపోతుందేమో అనుకుంటే మాత్రం నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఓకేనా? ఈ శారీస్ అనేవి నేను చెప్తాను. ఇందులో చాలా చాలా రకాలే తెప్పించాను, చాలా కలర్స్ తెప్పించాను పట్టులో, సెమీ పట్టు, నార్మల్ పట్టు, మొత్తం పట్టులోనే శారీస్, మంచి శారీస్ అయితే తెప్పించాను నేను. ఎవరికి కావాలన్నా కూడా హ్యాపీగా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? అందరూ సిఓడి సిఓడి అడుగుతున్నారండి, నా దగ్గర సిఓడి ఆప్షనే లేదు. అక్క వాళ్ళు సిఓడి ఇస్తున్నారు, వీళ్ళు సిఓడి ఇస్తున్నారు, మీషోలో సిఓడి ఇస్తున్నారు కదా, మీరెందుకు సిఓడి ఇవ్వరు అని అడుగుతున్నారు. మీషో వాళ్ళే, కంపెనీ వాళ్ళే మనుషుల్ని పెట్టి మరీ సిఓడి ఇప్పించుకుంటున్నారు. ఆ మనుషులే మళ్ళీ వాళ్ళకి డబ్బులు వేసేస్తారు ఫోన్పేలో, ఓకేనా? మాదంత బడ్జెట్ కాదు కదా, సో అందుకే. ఇది వచ్చేసి ఇంకొక రకం అనమాట పట్టు. సూపర్గా ఉంది శారీ, ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. బాక్స్ ఐటమ్ ఇది, ఓకేనా? బాక్స్ ఐటమ్ ఇంత తక్కువ కాస్ట్లో ఎవరు ఇవ్వరు అసలు. అసలు మీరు అనుకోని కూడా ఉండరు అనమాట ఈ కాస్ట్ ఎంత అనేసి. చూడండి మనకి క్యాట్లాగ్ వచ్చి ఇదో ఇలా ఉంటుంది, క్యాట్లాగ్ ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఓకేనా? సూపర్ అంటే సూపర్ కాంబినేషన్స్ తెప్పించాను ఈసారి.
ఇవి కూడా పట్టు శారీసేనండి, సెమీ పట్టు శారీస్ తెప్పించాను. Excellent colours, excellent colour combinations. అసలు ఇంత అఫోర్డబుల్ ప్రైజెస్ అనేవి ఎక్కడ మీరు చూసి ఉండరు. ఏ సెమీ పట్టు శారీ అయినా చూసుకుంటే మనకి 1200, 1300, 1400 ఉంటుంది. కానీ నా దగ్గర మాత్రం చూడండి, ఇప్పుడైనా నమ్ముతారా ఇది పట్టు శారీస్ అనేసి? సో నా దగ్గర వీటి కాస్ట్ వచ్చేసి జస్ట్ చెప్తాను, వాట్సాప్కి రండి చెప్తాను, ఓకేనా? సూపర్ అంటే సూపర్ శారీస్ తెప్పించాను. ఎందుకంటే పట్టు శారీస్ కూడా తెప్పించండి అక్క, మేము తీసుకుంటాము, కొంచెం మా తగ్గట్టు బడ్జెట్లో తెప్పించండి అక్క అన్న వాళ్ళకి అయితే ఓకేనా. ఇవైతే సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇందులో కలర్స్ చూడండి చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మీ ఆర్డర్ని బట్టి నేను మళ్ళీ తెప్పిస్తాను, ఓకేనా? సో మొత్తం అన్నీ చూపించలేను కానీ నేను ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒక్కటి చూపిస్తాను నేను, ఓకేనా? సో ఇది వచ్చేసి వెరీ రీజనబుల్ అబ్బా, వెరీ అంటే వెరీ రీజనబుల్. అసలు ఏంటక్క మీ దగ్గర ఇంత చీపా శారీస్ అంటారు మీరు. ఎక్సలెంట్ కాంబినేషన్, సూపర్గా ఉంది శారీ మొత్తము. జిమ్మిచూ టైప్లో ఉందన్నమాట శారీ, ఓకేనా? సేమ్ జిమ్మిచూ శారీ టైప్లోనే ఉంది శారీ మొత్తం. ఇట్లా కుందన్స్ వస్తాయి, కట్ వర్క్లో కుందన్స్ వస్తాయి, కట్ వర్క్లో కుందన్స్, ఓకేనా? చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట ప్రైజెస్. మీరు మనం వాట్సాప్లోకి రండి, మాట్లాడేసుకుందాం ఇంకా మనం హ్యాపీగా, ఓకేనా? సో ఇదనమాట. ఇంకా చూపించాలంటే చాలా చాలా ఉన్నాయి, బట్ అన్నీ నేను షార్ట్స్ రూపంలో పెట్టేస్తాను, ఓకేనా? ఓకేనా? అదొక్కటి ఎందుకో అదొక్కటి చూపిస్తాను. ఇవి కూడా పట్టు శారీస్ అనమాట, సేమ్ పట్టు శారీస్. కాకపోతే ఏంటంటే పట్టు శారీస్లో ఇదొక మోడలు, ఇదొక మోడలు. సూపర్ సూపర్ శారీస్ ఇది తెప్పించాను నేను మీకు. అసలు చాలా అంటే చాలా మనకి తక్కువ ప్రైస్లో పడతాయి అన్నమాట ఈ శారీస్. చూడండి, అది టోటల్ ఇప్పలేను నేను, ఓకేనా? మనకి ఎలాంటి డ్యామేజ్ ఉండదు. చూడండి, ఇది కొంగు వస్తుంది మనకి బయట, ఓకేనా? సో ఏ మోడల్లో అయినా సరే, అవి ఒక మోడల్ పట్టు శారీస్, ఇవి ఒక మోడల్ పట్టు శారీస్. ఇందులో చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్ కలర్స్.
సూపర్ సూపర్ కలర్స్ చూడండి, ఎక్సలెంట్ అసలు. చాలా అంటే పట్టు క్లాత్లో కూడా చాలా మంది ఏమడుగుతున్నారంటే, అక్క పట్టు క్లాత్ అంటున్నావు, ఇంత తక్కువ కాస్ట్ అంటున్నావు, మరి గుచ్చుకుంటాయా, బరువు ఉంటాయా, అదేంటి రఫ్ రఫ్గా ఉంటాయా? అలాంటిది ఏమీ లేదండి. చాలా మెత్తని క్లాత్ అనమాట. పట్టులోనే మెత్తని క్లాతే తెప్పించాను నేను. ఓకేనా? ఓకేనా సిస్టర్స్? సో ఇవి వచ్చేసి 299 శారీస్ అక్క, 299 శారీస్ అక్క అంటున్నారు కదా. సో 299 శారీస్ కూడా తెప్పించాను. ఓకేనా sister? So white as usual white ఉంటుంది. ఓకేనా? యాజ్ యూజువల్ వైట్ ఉంటుంది, మొత్తం బటర్ఫ్లైస్ వస్తాయి అన్నమాట. ఓకేనా? ఏ కలర్ అయినా చూసుకోండి, వైట్ కామన్ ఉంటుంది, కానీ బటర్ఫ్లైస్ కలర్స్ ఒకటి వేరుంటుంది అనమాట. ఇది జస్ట్ 299 అండి. ఓకేనా? 299 free shipping. ఇవి కూడా 299 అనమాట. ఏ శారీ తీసుకున్నా కూడా 299 అండి. చాలా మంది 299 పెట్టండి అక్క, 299 పెట్టండి అక్క, 299 పెట్టండి అక్క అంటున్నారు. షిఫాన్ శారీస్ అనమాట ఇవి. ఓకేనా? ఇవే శారీస్ మనకి జారాలో ఉంటే మళ్ళీ అవి ఎక్కువ కష్టపడతాయి. ఓకేనా? మీరు చాలా మంది ఇవే శారీస్ జారాలో చూసాక ఇవి 250నే కదక్క, 220నే కదక్క అంటున్నారు. తప్పండి, అలా తప్పు అంచనా వేయకూడదు. పిండి కొద్ది రొట్టె ఎట్లా ఉంటుందో మనకి క్లాత్ బట్టి కాస్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫ్యాన్సీలో తెప్పించాను అనమాట. కొంచెం కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉంటుంది ఇది. ఎక్సలెంట్గా ఉంది శారీ. ఫుల్ చెక్స్ వచ్చినాయి అనమాట. ఇది పట్టు టైప్లో ఎట్లా వచ్చింది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. మొత్తం లీవ్స్ వచ్చాయన్నమాట శారీ అంతా. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందో మరి నార్మల్ ఉంటుందో. ఓకేనా? అన్నీ చూపించానా? ఈ పట్టు ఇది చూపించలేదు కదా, కలర్స్ చూపించలే కదా,
చూపించాంలే. కలర్స్ చూపిలే.
సో ఇవి కూడా ఒక టైప్లో సిల్క్ పట్టు అనమాట. ఇది చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ఓపెన్ చేస్తాను నేను. మనకి ఇట్లా బాక్స్లో ప్యాక్ అయి వస్తుంది ఇది. నేను కూడా ఇలా బాక్స్లోనే పంపిస్తాను మీకు. ఓకేనా? గట్టి భద్రంగా చంద్రముఖి రూమ్కి వేసినట్లు వేసినారు తాళాలు వీళ్ళు.
మనకి ఇట్లా వస్తుంది అనమాట, క్యాట్లాగ్ ఇట్లా వస్తుంది. కనిపిస్తుందమ్మా? కరెంట్ పోయింది కదా. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట.
బాబు,
సో ఇందులో కలర్స్ వచ్చి చూడండి,
ఒకసారి లెవెల్ తీసుకోదురా. ఆడ మూలిక మిషన్ లేదు.
ఏ కలర్ కావాలన్నా సరే మీరు తీసేసుకోండి, ఓకేనా? సో ఇదన్నమాట. మిగతా విషయాలు మనము షార్ట్ వీడియోస్లో మాట్లాడేసుకుందాం. బాయ్.